మూడు రోజుల సంధి వార్తలు ఎప్పటికీ మా విద్య అత్తనే లేదు. ఎందుకు, ఏంది, ఏమైందంటే జ్వరం వచ్చింది అంటుంది. అసలు నిజంగానే జ్వరం వచ్చిందా, అన్ని నాటకాలు కొడుతుందా? చలో పారు చూద్దాం.
నిక్కి, ఆధార్ కార్డు తీసుకున్నాం కదా, పాన్ కార్డు తీసుకున్నాం, బ్యాంక్ పాస్బుక్ తీసుకున్నాం, డెబిట్ కార్డు తీసుకున్నాం, అన్నీ తీసుకున్నట్టే కదా.
తీసుకున్నాం. పాస్బుక్
ఇక
ఓ విద్య, ఓ విద్య,
మనం అన్నీ తీసుకున్నట్టే కదా.
అన్నీ తీసుకున్నాం.
అగో సప్పుడు అయ్యేది, కుయ్యమనేది, కుట్టుకుమనేది.
ఇక పోవుడే, ఇక పోవుడే.
పోదామా? ఫో ఆయన ఫోటో తీసుకున్నా అక్క.
ఏ ఏమైంది, వార్తలు ఎప్పటికి రాక ఏడ బాతకారి కొడుతున్నావు?
ఫోటోలు ఒకటి మర్చిపోయినాం కదా, ఫోటోలు
ఫోటోలు అయిపోయింది. ఇవే ఇక పోదాం.
ఎంతే. పోదాం.
నేను అనుకుంటూనే ఉన్నా జ్వరం లేదు మన్ను లేదు, పని తప్పించుకునే ముఖం దానివని నాకెరికే. అయినా గింతగానో వరుతుంటే నీ సదురుడు నీకే ఉంది.
ఏ ఆమె ఒర్రుడు పట్టించుకోకు, మన పని కానియాలి ఫస్ట్. ఆమె ఒర్రుడు రోజు ఉండేది. ఫస్ట్ అన్ని తీసుకున్నాం కదా, అన్ని తీసుకున్నాం.
అన్నీ తీసుకున్నాం. పోవుడే వేసుడే
ఆ ఒర్రుట్ల మనవాడ ఎప్పుడు ఒర్రుడే అట్లా కూర్చొని.
ఏడికి తయారయ్యర్రు? ఆ తగిలించుకున్నావా అన్ని కూడా? పని దిక్కులేని వాళ్ళంతా ఒక దగ్గరనే కూడిర్రమ్మా, ఇంతకెటు తయారయ్యర్రు?
ఏయ్, నేను ఎమ్మెల్యేనైతా, జూబ్లీహిల్స్ ఎన్నికలు ఉన్నాయి కదా, నామినేషన్ ఏనికి పోతున్నాం ఇవాళ మేమిద్దరం.
చీ ఆపురి, మీ ఇద్దరు ఓవర్ యాక్షన్. మింగ మెతుకులేదు గాని మీసాలకు సంపెంగ నూనె కావాలన్నారట మీ అసంటోళ్ళే. గట్లే ఉంది మీ కథ కూడా.
ఏ కావేరి, మమ్మల్ని తక్కువ అంచనా ఏక చెప్తున్నా, మంచిగా ఉండదు. మాకేం తక్కువ, మాకు కూడా అన్యాయం జరిగింది, మేము కూడా నామినేషన్ ఏనికి పోతున్నాం చూడు.
వేసేస్తాం.
ఏ సత్తం.
అది వేరు ఇది వేరు. వాళ్ళను సర్కారు మోసం చేసిందని రీజనల్ రింగ్ రోడ్డు అలైన్మెంట్ల అడ్డగోలు మార్పులు చేసి మా రైతుల జీవితాలను సర్కారు అడ్డుకుంటుందని రెండు వందల మంది రైతులు నామినేషన్ వేస్తామని అన్నారు. గంతే కదా, ఇంకెయ్యలేదు కదా.
అవును, ఆ రెండు వందల మంది నామినేషన్ వేస్తేంది ఏకపోతేంది, మాకు అన్యాయం జరిగింది, మేము నామినేషన్ ఏనికి పోతున్నాం గంతే.
పోతున్నాం
ఏ సత్తం చూడు, మేము కూడా సర్కార్కి వ్యతిరేకంగా నామినేషన్ ఏ సత్తం.
అవునా, వాళ్ళంటే తేత్తరు, వాళ్ళకంటే అన్యాయం జరిగింది కాబట్టి. మీకెట్లా అన్యాయమైంది? సర్కారు మీకేం అన్యాయం చేసింది? ఇంతకు మీకు జరిగిన అన్యాయం ఏందో చెప్పురి.
ఆ అట్లా అడిగినావు మంచిగున్నది, చెప్తా నేను. వంద శాతం రైతులకు రుణమాఫీ అని చెప్పిండు కదా, చెప్పుకుంటుండు కదా, మాకు కాలేదు. సర్కార్ గద్దెనెక్కినాక వంద రోజుల్లోనే ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు అన్నాడు కదా, అయిందా?
అన్నాడు. కాలే
కాలేదు. మహాలక్ష్మి పథకం అన్నాడు, రెండు వేల ఐదు వందలు అన్నాడు, ఇచ్చిండా?
ఇయ్యలే.
ఇయ్యలేడు. మేం సర్కార్కి వ్యతిరేకంగా నిరసన తెలిపేటందుకు నామినేషన్ ఏ సత్తం, అంతేనా కాదా నీకు?
వేసచ్చుడే.
ఆ
సరే, నీకంటే ఇన్ని ముచ్చట్లున్నాయి, మరి తమ్ముడు ఎందుకు నామినేషన్ వేసేదానికి వస్తుండో గది చెప్పు ముందుగాల.
నేనా అక్క? నాదే ముచ్చట అయితే
ఏ చల్ ఆగు, నీకే ముచ్చట తెలియదు, దానికి చెప్తావేంది ఇంకా. అయితే వీని ముచ్చట ఏంటిదంటే, లగ్గం అయ్యింది కానీ కళ్యాణ లక్ష్మి రాలే, తులం బంగారం రాలే, చదువుకున్న పోరగాళ్ళకు స్కూటీలు ఇస్తామన్నారు కదా, వీని తమ్ముడు చదువుకున్నాడు, ఆయనకి రాలేదు. వీని ముసల్దానికి పెన్షన్ అత్తలేదు వీళ్ళ నాయనమ్మకి.
ఓ ఇక ఆపుర్రి మీ చిట్ట.
అయినా మీరు గిప్పుడు నామినేషన్లు ఎత్తే ఎవరికి ఎరుకుంటది, ఏం ఎరుకుంటది?
ఏ ఏం తెలుస్తుంది కాదు, సర్కార్కి ఓ ఆలోచన చేస్తారు. సర్కార్కి మేము నిరసన తెలుపుతున్నామని తెలుపుతాం. ఖచ్చితంగా నామినేషన్ వేస్తాం. జూబ్లీ హిల్స్ లో రేపు నామినేషన్ ఏనికి పోతున్నాం, ఏ చూపిస్తాం. చల్ నడప.